Hello yes friends, welcome to D N R Academy. ఏపీలో న్యూగా ఫామ్ అయిన గవర్నమెంట్ ఏపీ యొక్క ఎకనామిక్ స్టేటస్పై వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తామని చెప్పి ఇంతకుముందు అనౌన్స్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఫస్ట్ వైట్ పేపర్ని వాళ్ళు పోలవరంపై రిలీజ్ చేశారు. సెకండ్ వైట్ పేపర్ని వాళ్ళు అమరావతిపై రిలీజ్ చేయడం జరిగింది. సో థర్డ్ వైట్ పేపర్ని వారు పవర్ సెక్టర్పై రిలీజ్ చేశారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పవర్ సెక్టర్ అనేది మనకి ఏపీ ఎకానమీలో ఎంత ఇంపార్టెంట్ పార్ట్. సో ఈ వైట్ పేపర్ ఈ యొక్క వీడియోలో మనం ఫుల్ డీటెయిల్గా మనం ఈ యొక్క వైట్ పేపర్లో ఏముంది, వాళ్ళు ఏమి ఎక్స్ప్లెయిన్ చేశారో దీనికోసం తెలుసుకుందాం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మనం ఈ యొక్క డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇది వాళ్ళు రిలీజ్ చేసిన టోటల్ వైట్ పేపర్ పీపీటీ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మనం టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది యొక్క main pamphlet, main cover page type ఉంది. White paper on power sector, honourable C M Shri Nara Chandrababu Naidu గారు దీని యొక్క వైట్ పేపర్ రిలీజ్ చేశారు. సో ఈ యొక్క వైట్ పేపర్ని వాళ్ళు ఎజెండాగా ఫామ్ చేశారు. Nineteen ninety five to two thousand four power sector reforms one point zero, two thousand fourteen two thousand nineteen power sector reforms two point zero two point O, two thousand nineteen twenty four increase in tariff burden, two thousand nineteen twenty four increase in debt of A P power utilities, two thousand nineteen twenty four loss due to the inefficient governance. Way forward వచ్చి power sector reform three point O. Here అప్పుడు టీడీపీ గవర్నమెంట్ పవర్లో ఉండింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో అగైన్ టూ థౌజండ్ ట్వ ఇది వచ్చేసరికి two thousand twenty four to twenty nine మధ్యలో గవర్నమెంట్ పవర్లో ఉండు ఉంటుంది కాబట్టి so power sector reforms three point ఓగా దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ప్రీవియస్ గవర్నమెంట్లో ఎటువంటి వాళ్ళు ఎటువంటి పవర్ బర్డెన్స్ ఉన్నాయో వాళ్ళు దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో డీటెయిల్ డీటెయిల్గా మన వీడియోలోకి వెళ్దాం. ఇది మీరు చూడొచ్చు, nineteen ninety five to two thousand four power sector reforms one point zero అని ఉంది. సో ఎవరైతే group two group one mains prepare అవుతున్నారో సో వాళ్ళకి ఈ యొక్క ఎకానమీ పార్ట్లో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి మీరు డీటెయిల్గా దీనికోసం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు nineteen ninety five two thousand four మధ్యలో power sector reforms one point zero చెప్పారు. అంటే వాళ్ళు ఎటువంటి రిఫార్మ్స్ తెచ్చ తెచ్చారో ఈ దీనిలో ఎక్స్ప్లెయిన్ చేశారు. First country in the first state in the country to reduce power sector reforms nineteen ninety eight, yes this is right. మన దేశంలోనే మొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. మొదటిసారిగా మనకి ఏపీఆర్ఈసీని అపాయింట్ చేశారు. Regulatory commission, electricity regulatory commission appoint చేయడం జరిగింది. First state, this is right. Unbuilding the A P S E B to focus on power generation, transmission, distribution. Yes, this is right. <clears throat> Energy deficit it reduced to one point five percent by two thousand three to four to as compare seven point one percent at national level. ఏదైతే ఎనర్జీ డెఫిషిట్ ఉందో అది నేషనల్ లెవెల్తో కంపేర్ చేస్తే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఉంది, అదే నేషనల్ లెవెల్లో సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్గా ఉందని చెప్పి ఆడిట్ రికార్డ్స్ ప్రకారం వీళ్ళు చెప్పారు. T and D transmission and distribution losses అనేవి నైన్టీన్ నైంటీ ఎయిట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే టూ థౌసండ్ త్రీ ఫోర్కి వస్తే ట్వంటీ త్రీ పర్సెంట్గా ఉందని చెప్పి చెప్పారు. సో ఆ యొక్క నైన్ ఇయర్స్ పీరియడ్ పీరియడ్లో ఈ యొక్క పవర్ రిఫార్మ్స్ తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు ఈ డేటాతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో again government in power. So అప్పుడు పవర్ సెక్టర్ రిఫార్మ్స్ టూ పాయింట్ ఓగా దాన్ని ఐడెంటిఫై చేశారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు చూద్దాం. ఎనర్జీ డెఫిసిట్ అనేది twenty two point five million units per day in June two thousand ఫోర్లో ఉండి met demand by December two thousand fourteen. అంటే ఎనర్జీ డెఫిసిట్ అనేది మనకి జూన్ టూ థౌసండ్ ఫోర్ కల్లా twenty two point five million units per డేగా ఉందని చెప్పి చెప్పారు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎనర్జీ డెఫిసిట్గా ఉన్నది రెండు వేల పద్దెనిమిది కల్లా ఎనర్జీ సర్ప్లస్గా మారిందని చెప్పి కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే డెఫిసిట్ నుండి సర్ప్లస్కి వచ్చిందని అని చెప్పి చెప్పారు. తర్వాత పీక్ డిమాండ్ అనేది six seven eight four megawatts నుండి నైన్ ఫోర్ ఫైవ్ త్రీ మెగావాట్స్కి పెరిగింది, డిమాండ్ పెరిగింది. సో కన్జంప్షన్ కూడా forty thousand mega mega million units నుండి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ మిలియన్ యూనిట్స్గా మారింది. అంటే ఫిఫ్ థర్టీ సిక్స్ పర్సెంట్ గ్రోత్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. అంటే కన్జంప్షన్ పెరిగింది, పీక్ డిమాండ్ కూడా పెరిగింది అని చెప్పి చెప్పారు. No power cuts and no tariff increase. అంటే ఆ పీరియడ్లో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఎటువంటి కరెంట్ ఛార్జెస్ పెంచలేదు, ఎటువంటి పవర్ కట్స్ లేవని చెప్పి చెప్పారు. దీంతోపాటు పెర్ క్యాపిటల్ కన్జంప్షన్ అనేది అంటే ఇది ఒక తలసరి, అంటే ఒక పెర్ క్యాపిటల్ మీన్స్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి అంటే ఏపీలో ఉన్నటువంటి ఫైవ్ క్రోర్స్ ఏమాలో పెర్ క్యాపిటల్ ఒక వ్యక్తి ఎంత పవర్ కన్జ్యూమ్ చేశాడంటే one thousand units to twelve hundred యూనిట్స్కి కన్జ్యూమ్ కన్జంప్షన్ పెరిగింది. సో అది నేషనల్ లెవెల్లో కంపేర్ చేసుకుంటే అది వన్ టెన్ యూనిట్స్ నుండి అని థౌజండ్ టెన్ యూనిట్స్ నుండి లెవెన్ హండ్రెడ్ ఎయిటీ వన్ యూనిట్స్గా ఉందని చెప్పి చెప్తారు. అంటే నేషనల్ లెవెల్తో కంపేర్ చేసుకుంటే మన కన్జంప్షన్ పెర్ క్యాపిటల్ కన్జంప్షన్ అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉందని చెప్పి చెప్పారు. దీంతోపాటు మనకి గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. ఐపీడిఎస్ అని ఇంటిగ్రేటెడ్ పవర్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ అని, దీన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ జ్యోతి యోజన కోసం అని చెప్పి చెప్పొచ్చు. ఉదయ్ దీని స్కీమ్స్ డిస్కమ్స్ సంబంధించింది Ujjwal Discoms Assurance Yojana and power for all programmes, ఇట్లాంటివన్నీ స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేసింది with worth of more than ఐదు వేల కోట్లతో ఈ యొక్క స్కీమ్స్ ఏవైతే ఇంప్లిమెంట్ చేసి చెప్పి ఈ ఉదయ్ స్కీమ్ డిస్కమ్స్ లాసెస్ సంబంధించిన స్కీమ్ ఇది. ఈ పవర్ ఫర్ ఆల్ అనేది కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై రెండు టార్గెట్ పెట్టుకుంది. దీంతోపాటు న్యూ థర్మల్ యూనిట్స్ ప్లా V T P S Visakhapatnam thermal power station and Krishnapatnam పోర్ట్లో కొత్తగా పవర్ ప్లాంట్స్ని ఎస్టాబ్లిష్ చేయాలని కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. రెండు వేల పదహారులో ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంప్లిమెంటేషన్ రెడీనెస్లో అంటే వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన ఈ యొక్క ఇండెక్స్లో ఏపీ అనేది ఫస్ట్ ప్లేస్లో వచ్చిందని చెప్పి చెప్పారు. సో ఇట్లాంటివన్నీ కూడా సమ్ స్మాల్ బిట్స్ టైప్ ఉంటుంది. సో మీరు ఇవన్నీ కూడా డీటెయిల్గా చూడాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈ ఈ యొక్క టాపిక్స్ కానీ ఈ యొక్క టాపిక్స్ కానీ మెయిన్స్లో అయితే మీరు ఆన్సర్ రైటింగ్ రాయాల్సి ఉంటుంది. ఏ బిట్ గ్రూప్ టూలో అయితే మీరు సారీ గ్రూప్ వన్లో అయితే ఆన్సర్ రైటింగ్, గ్రూప్ టూలో అయితే మీరు బిట్స్ రూపంలో వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది.
చూడొచ్చు. టూ థౌసండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ టూ point Ola AP Genco install capacity రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఫోర్ థౌసండ్ ఉంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు వేల రెండు వందల మెగావాట్స్ పెరిగిందని చెప్పారు. అంటే seventy five percent. Transmission capacity ఇరవై ఎనిమిది వేల మెగా వోల్ట్ ఎంవీ అంటే మెగా వోల్ట్ యాంపియర్ ఉంటే ఫార్టీ సిక్స్ థౌజండ్ అంటే ఫిఫ్టీ సెవెన్ థౌజండ్కి మెగా వోల్ట్ యాంపియర్ పెరిగిందని చెప్పి చెప్పారు. తర్వాత రెన్యూవల్ ఎనర్జీ కెపాసిటీ అనేది థర్టీన్ హండ్రెడ్ మెగావాట్స్ ఉంటే seven thousand hundred seven hundred megawatts అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్పి చెప్పారు. అంటే ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ స్పాన్లో. తర్వాత solar energy six six megawatts ఉంటే త్రీ థౌసండ్ మెగావాట్స్ పెరిగింది. ఇటు చూస్తే four thousand five hundred fourteen percent పెరిగింది అని చెప్పి చెప్పారు సోలార్ ఎనర్జీ. విండ్ కూడా almost four fifty eight percent పెరిగిందని చెప్పారు. Total generation capacity five thousand four hundred megawatt నుండి fourteen thousand nine hundred mega అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ మెగావాట్స్కి ఎనర్జీ కెపాసిటీ పెరిగిందని చెప్పి చెప్పారు. చూడొచ్చు మీరు డిస్ యొక్క స్క్రీన్ పై. అవార్డ్స్ ఏ అవార్డ్స్ వచ్చాయని చెప్పారు. బెస్ట్ పవర్ యూటిలిటీ, పవర్ జనరేషన్లో బెస్ట్ పవర్ యూటిలిటీ అవార్డుగా, best performance transmission utility in the country and best state of the India for energy security and governance sustainability. ఇట్లా total one forty eight awards అంటే various department A P Transco twelve awards, జెన్కోకి twenty seven awards, Eastern Power forty eight, ఇట్లా A P S P Southern Power Corporation Limited and N R E D S C P వాళ్ళకి ఫార్టీ త్రీ అవార్డ్స్, టోటల్గా వన్ ఫార్టీ ఫైవ్ అవార్డ్స్ వచ్చాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇప్పుడు two thousand nineteen to twenty four మధ్యలో ఎట్లా ఉందని చెప్పారు. Total tariff burden consumer thirty two thousand ఉంది కదా క్రోర్స్, డీటెయిల్గా నెక్స్ట్ కమింగ్ వస్తుంది కమింగ్ స్లైడ్స్లో. Increase in debt of A P power utilities forty nine thousand, దీని డీటెయిల్స్ కూడా టోటల్గా కమింగ్ స్లైడ్స్లో వస్తుంది. లాస్ ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఎంత లాస్ అయిందంటే ఫార్టీ సెవెన్ థౌసండ్. టోటల్గా ఈ పీరియడ్లో one lakh twenty nine thousand crores అనేది అడిషనల్ బర్డెన్ పెరిగిందని చెప్పి ఈ యొక్క పీపీటీలో వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది చూద్దాం. చూడొచ్చు. Tariff and burden consumer already ఇంతకు ముందు ఇచ్చింది. Increase in debt power utilities, దీంతోపాటు మనకి particular losses due to inefficient governance అని ఉంది కదా, ఈ ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ దాన్ని డీటెయిల్గా ఎలాబరేట్ చేశారు. ఏంటో చూద్దాం. అసలు ఈ ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ లెక్క ఏంటంటే ఇప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉంది విశాఖపట్నం నుండి కృష్ణపట్నం, అది కమిషనింగ్ లేట్ అవడం వల్ల థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ క్రోర్స్ అనేది లాస్ అయింది. తర్వాత పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ వల్ల four thousand seven hundred crores అనేది లాస్ అయింది. Additional impact of short term power అంటే తక్కువ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ అంటే తక్కువ ఎక్కువ టారిఫ్కి షార్ట్ టర్మ్లో పవర్ పర్చేస్ చేయడం వల్ల దాని యొక్క పవర్ టారిఫ్ ఎక్కువ అవుతుంది. అంటే వాళ్ళు యూనిట్ రేట్ అనేది ఉన్న రేటు కంటే ఎక్కువ రేటుకి వాళ్ళు మనకి అమ్ముతారనమాట. సో దానివల్ల మనకి two thousand six hundred crores loss అని చెప్పారు. Seventh solar power State Electricity Corporation of India ఉంది, సారీ ఉంది కదా. సో సెవెన్ థౌసండ్ మెగావాట్స్కి సోలార్ పవర్ పర్ ఇయర్కి దానికి ఏంటంటే three thousand eight hundred crores loss అని చెప్పారు. బారోయింగ్స్ వల్ల వచ్చే లాస్ టెన్ థౌసండ్ క్రోర్స్. తర్వాత ఏపీపీ పీడిఎస్ఎల్ దీనివల్ల వచ్చే loss nine thousand six hundred crores.
Backing down of cost of all generators దీనిలో వచ్చే కాస్ట్ త్రీ. సో టోటల్గా మనకి ఫార్టీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ అనేది ఇట్లా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల వచ్చిందని చెప్పి చెప్తున్నారు. అంటే గవర్నమెంట్ డిలే ఇన్ ప్రాసెస్ వల్ల అని చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో lost investor confidence and brand image of A P spoil. అంటే ఇన్వెస్టర్స్ అనేవి ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడము అండ్ ఏపీకి అంతకుముందు ఉన్న బ్రాండ్ ఇమేజ్ అయింది ఆ పీరియడ్లో స్పాయిల్ అయిందని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. So negotiation of solar and wind P P As, C purchase power purchase agreements ఉంటుంది కదా, వాళ్ళకి ఏం జరిగిందంటే ఇప్పుడు ఏవైతే to clear the outstanding dues A P discoms resorted at nine thousand crores. అంటే ఈ యొక్క అప్పులు క్లియర్ చేయడానికి ఏపీ డిస్కమ్స్ అనేవి నైన్ థౌసండ్ క్రోర్స్ లోన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పారు. అండ్ ఏవైతే ఇరవై ఒక్క విండ్ మన ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవి క్యాన్సిల్ చేయ క్యాన్సిల్ చేశారని చెప్పి చెప్తున్నారు దీనిలో. అంటే మన ఏపీకి వచ్చే కొన్ని కంపెనీస్ బ్యాక్ వెళ్ళని చెప్పి చెప్పారు కదా, దానిలో విండ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అది ఒక ట్వంటీ వన్ ప్రాజెక్ట్స్ అనేవి బ్యాక్ వెళ్ళిపోయాయి. ఇక్కడ చూడొచ్చు, loss of investor confidence and brand images A P. This is first part, this is second part. ఇప్పుడు ఏవైతే సోలార్ విండ్ పీపీఎస్ ఉన్నాయో అవి రీనెగోషియేషన్ చేయాల్సి వచ్చిందని చెప్పారు to do legal challenges. Cancellation of contract for A P Transco works in C R D range, Capital Region Development Authority అంటే అమరావతిలో ఉన్నటువంటి ఏపీ ట్రాన్స్కో యొక్క ఈ యొక్క కాంట్రాక్ట్స్ ఉన్నాయో అవి క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. దాని వర్క్స్ కాస్ట్ ఎంతంటే పదమూడు వందల కోట్లు. ఆల్రెడీ ఇంతకు ముందు బిఫోర్ వర్క్స్కి కాంట్రాక్టర్స్కి నాలుగు వందల ఆరు కోట్లు క్యాన్సిల్ చేసేసారు. And latest estimate to complete balance, ఇప్పుడున్న ప్రజెంట్ ఎస్టిమేషన్ వేసినట్టయితే ఆ రిమైనింగ్ పెండింగ్ వర్క్ ఏవైతే ఇప్పుడు సిఆర్డీలో ఏపీ ట్రాన్స్కో చేయాల్సిన వర్క్ ఉందో అది ప పదకొండు వందల కోట్లుగా అవుతుంది. సో దానికి అడిషనల్ కాస్ట్ ఎంత వస్తుందంటే ఆ వర్క్స్ ఆన్ టైంలో కంప్లీట్ చేయకపోవడం వల్ల టూ టూ ఎయిటీ క్రోర్స్ అనేది అడిషనల్ కాస్ట్ అవుతుంది అవుతుంది. బ్యాకింగ్ డౌన్ ఆఫ్ జనరేటర్స్ చూడొచ్చు, additional finance budget around five hundred crores. ఈ యొక్క బ్యాకింగ్ ఈ విండ్ అండ్ సోలార్ పవర్స్లో ఇంకా అడిషనల్గా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కన్జ్యూమర్పై బర్డెన్ పడుతుందని చెప్పి చెప్పారు. తర్వాత హిందూజా పవర్ ప్రాజెక్ట్ ఉంది, దాన్ని షెడ్యూల్ చేయలేదు. సో దానికోసం ఆ ఆ యొక్క ప్రాజెక్ట్ కోసం అడిషనల్గా దాన్ని హిందూజా పవర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి అంటే ఇంకొక పన్నెండు వందల కోట్లు అడిషనల్గా అవసరం పడుతుంది. ఇది మీరు చూడొచ్చు, టారిఫ్ ఎలా ఎంత ఇంక్రీజ్ అయింది, fuel surcharge, true up surcharge, electricity duty burden on consumer thirty. Already మనం ఇంతకుముందు ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఈ thirty thousand tariff and burden on consumers ఈ ముప్పై రెండు వేల కోట్లు అది ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ముప్పై రెండు వేల కోట్లది. ఇక్కడ చూడండి, ఈ ఈ పీరియడ్లో కరెంట్ ఛార్జెస్ పెంచడం వల్ల పదహారు వేల కోట్లు పెరిగిందని చెప్పారు. సర్చార్జెస్ ఇంత అమౌంట్, ట్రూ ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఇంత అమౌంట్, సో టోటల్గా ముప్పై రెండు వేల కోట్లు పెరిగిందని చెప్పారు.
మంత్లీ కన్జంప్షన్ అనేది మనకి రెండు వేల పంతొమ్మిదిలో నూట ఒక్క రూపాయి ఉండగా అది వచ్చి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్పారు. సో ఇది రెండు అలాగే మీరు కన్జంప్షన్ యూనిట్స్ చెక్ చేయొచ్చు. త్రీ హండ్రెడ్ యూనిట్స్ అయితే ఎంత ఉంటుంది, టూ హండ్రెడ్ యూనిట్స్కి ఎంత పెరిగింది. టూ హండ్రెడ్ యూనిట్స్కి వచ్చేసరికి ఇక్కడ ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఉండగా ఇది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి పదకొండు వందల రూపాయలుగా మారింది. సో డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది టారిఫ్ అని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడొచ్చు ఎనిమిది వేల కో ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు బర్డెన్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఎలోన్, అంటే డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీద కేవలం ఎనిమిది వేల కోట్లు బర్డెన్ పడింది. టారిఫ్ అనేది యూనిట్కి నూ మూడు రూపాయల ఎనభై ఏడు పైసలు ఉండగా అది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, ఐదు రూపాయల అరవై మూడు పైసలుగా పెరిగిందని చెప్పి చెప్పారు. Poor consumers impacted to high tariff increase from seventy eight percent yes poor ఇప్పుడు ఎవరైతే ఉందో టారిఫ్ అనేది seventy eight to ninety eight percent అనేది పెరిగింది as compare to twenty nine percent middle class consumers అని చెప్పి చెప్పారు. ట్రూ ఫ్యూయల్ ఛార్జెస్ అనేవి పదిహేడు వేల కోట్లుగా ఉందని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇప్పుడు increase in debt on A P power utilities. Total power utilities అనేవి అరవై రెండు వేల కోట్లుగా ఉంది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో. అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి లక్ష పన్నెండు వేల కోట్లుగా దాన్ని పెరిగిందని చెప్పి చెప్పారు. టోటల్గా అది ఎంత పెరిగిందంటే డెబ్బై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. సిఏపెక్స్ లోన్స్ ఉంది కదా, అది ముప్పై ఆరు వేల కోట్ల నుండి నలభై ఆరు వేల కోట్లుగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పెరిగిందని చెప్తున్నారు. ఓపెక్స్ లోన్స్ అనేవి ఇరవై ఆరు వేల కోట్ల నుండి అరవై ఆరు వేల కోట్లుగా ఇంక్రీజ్ అని చెప్పారు. In case A P group one మెయిన్స్లో కానీ పవర్ సెక్టర్ మీద క్వశ్చన్ వస్తే మీరు ఈ డేటాని ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది. గ్రూప్ టూలో ఏమైనా ఆప్షన్స్ రూపంలో వచ్చినా సరే మీరు వీటి మీద కొద్దిగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అది షార్ట్ టర్మ్ బారోయింగ్స్ ఉంది కదా, inter high inter interest rate ten point one percent అంటే మనకి తక్కువ టైంలో మనకి పవర్ డిమాండ్ ఉన్నప్పుడు అయితే మనం ఎక్కువ టారిఫ్ రేట్ ఇచ్చి పవర్ పర్చేస్ చేస్తున్నాం. అది మనకి ఎంత పెరిగిందంటే ten point one eleven one percent ఇంట్రెస్ట్కి వాళ్ళు తీసుకున్నారు. సో దానివల్ల మనకి టెన్ థౌసండ్ క్రోర్స్ అనేది అడిషనల్గా బర్డెన్ పడిందని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అని చెప్పి చెప్పారు. చూడొచ్చు exponential increase in the outstanding receivables, government subsidy due to increasing from government subsidy ఉంది కదా, ఫ్రీ పవర్ సప్లై కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆ పవర్ ఇంకా స్కీమ్స్ వనరబుల్ సెక్షన్స్కి <clears throat> పవర్ యూటిలైజ్ పవర్ ఇంత త్రీ టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు పవర్ని ఫ్రీ పవర్ ఇవ్వడం ఇట్లాంటివన్నీ స్కీమ్స్ ఉంటాయి కదా. సో ఆ గవర్నమెంట్ సబ్సిడీ తర్వాత ఇండస్ట్రీస్కి ఇన్సెంటివ్ ఇస్తారు. వాళ్ళకి కొత్తగా ఏవైతే ఎంఎస్ఎంఈస్ ఉంటారో వాళ్ళకి పవర్ బెనిఫిట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో అట్లాంటివన్నీ చూసుకుంటే టోటల్ సబ్సిడీస్ అనేది ఏడు వేల ఆరు వందల కోట్ల నుండి పన్నెండు వేల కోట్లుగా పెరిగింది, అంటే అరవై ఐదు పర్సెంట్ పెరిగింది. గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎరియర్స్ అనేవి ఇంతకుముందు ఐదు వేల రెండు వందల కోట్లు ఉంటే దాన్ని పదిహేను వేల కోట్లుగా పెరిగింది. డిపార్ట్మెంట్కి ఏవైతే ఎరియర్స్ వీళ్ళు పే చేయాల్సి ఉంటుందో ఫ్యూయల్ ఛార్జెస్ అనేవి పదిహేను వేల కోట్లు ఉంది, ఆల్రెడీ ఇంతకుముందు మెన్షన్ చేసింది. అదర్ గవర్నమెంట్ రిసీవబుల్స్, గవర్నమెంట్కి రావాల్సిన రిమైనింగ్ రిసీవబుల్స్ ఉంటాయి కదా వేరే వేరే డిపార్ట్మెంట్, అది ఏడు వేల కో ఏడు వేల ఏడు వేల కోట్లుగా ఉంది. అండ్ తెలంగాణ నుండి మనకి టీజీ డిస్కామ్స్ నుండి ఏడు వేల ఏడు వందల కోట్లు బకాయిలు కూడా ఇంకా రావాల్సి ఉంది. పవర్ జ్యూస్ అనే వాళ్ళు మా వాళ్ళు మనకి పెండింగ్ ఉన్నాయి.
ఆ, ఇది చూడండి, ఇక్కడ టోటల్గా వచ్చి మనకి రావాల్సిన గవర్నమెంట్కి ఏవైతే మనకి సబ్సిడీ డ్యూస్ ఉన్నాయో టోటల్ అమౌంట్ అనేది మనకి యాభై రెండు వేల కోట్లుగా వాళ్ళు ఆ, ఉందని చెప్పి చెప్పారు. మనకి ఇంకా రావాల్సిన receivables, outstanding receivables increase from twelve thousand nine hundred forty five crores to the fifty two thousand crores. అంటే ఆల్మోస్ట్ ఇంకా ముప్పై తొమ్మిది వేల కోట్లు అనేది రిసీవబుల్స్ అంటే ఏపీ గవర్నమెంట్కి రావాల్సి ఉందని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ముందు చెప్పాం కదా, loss due to inefficient governance అని ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్, అది వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్పారు. వీటీపీఎస్ కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళు డిలే అవడం, Polavaram project, short term power purchases, solar power from SECI, State Electricity Corporation of India, and interest burden, borrowings, అప్పులు, poor performance of A P discoms, backing of all generation, total కలిపి ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్గా ఉందని చెప్పి చెప్పారు. అంటే ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఇంత బర్డెన్, ఇంత లాస్ వచ్చింది. అంటే ఈ ప్రాజెక్ట్స్ ఇన్ టైంలో కంప్లీట్ అయితే ఈ యొక్క బర్డెన్స్ అనేవి పడ ఉండదు అని చెప్పారు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయితే ఆ, వీళ్ళు వేరే యొక్క పవర్ కంపెనీస్ నుండి ఎక్కువ టారిఫ్కి పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు అని చెప్పి చెప్పారు. Delay in commission of thermal power plants, V T P S Visakhapatnam thermal power station అనేది ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ ఉంది, దాన్ని delay fifty five months delay అయింది. సో దానివల్ల అడిషనల్గా రెండు వేల కోట్ల బర్డెన్ పడింది. Around twenty one thousand million units అనేది అడిషనల్ బర్డెన్. దానికోసం ఈ యొక్క ప్రోడక్ట్ కంప్లీట్ చేయాలంటే ఇంకొక నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కావాలి, అడిషనల్ బర్డెన్ పడింది. సో ఇంకా కృష్ణపట్నం పోర్ట్ ఉంది కదా, దానికి యూనిట్ త్రీలో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ ఉంది. సో అది ఫార్టీ ఫోర్ మంత్స్గా డిలే అవుతూ వస్తుందని చెప్పారు. దానివల్ల అడిషనల్గా ఐడీసీ కాస్ట్ ఎంత రెండు వేల కోట్లు, అరౌండ్ పదిహేడు వేల మిలియన్ యూనిట్లు ప్రొక్యూర్ చేయాలంటే దానికి ఇంకొక మూడు వేల ఎనిమిది వందల కోట్లు కావాలని చెప్పారు. సో వీటీపీఎస్కి వచ్చి అడిషనల్గా టూ థౌసండ్ క్రోర్స్ అండ్ ఈ యొక్క మనకి కృష్ణపట్నం పోర్ట్ ఏదో దానికి అడిషనల్గా ఇంకో టూ థౌసండ్, టోటల్గా ఫోర్ థౌసండ్ క్రోర్స్ కావాలని చెప్పారు. థర్మల్ పవర్ ప్లాంట్స్ డిలే చేయడం వల్ల పన్నెండు వేల కోట్ల అడిషనల్ బర్డెన్ పడింది అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూసారు కదా, థర్మల్ ప్లాంట్ పన్నెండు వేల కోట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్, పోలవరం నైన్ సిక్స్టీ మెగావాట్స్ మనకి ఏదైతే త- మనకి హైడల్ పవర్ ప్లాంట్ ఉందో పోలవరం ప్రాజెక్ట్లో మనకి టర్కీ కాంట్రాక్ట్ని అయితే రద్దు చేశారు. రివైజ్డ్ కమిషనింగ్ ఆఫ్ డేటా, మనకి Turkey contract awarded sixth December. Turkey contract అనేది డిసెంబర్ రెండు వేల పదిహేడు నుండి మే రెండు వేల ఇరవై మూడు వరకు ఉంది, దాన్ని అయితే రద్దు చేశారు. On going arbitration, expect loss, దీనివల్ల దీనివల్ల ప్రజెంట్లో ఉన్న లాస్ ఎంత fifty thousand fifteen hundred crores లాస్గా ఉందని చెప్పారు. ఆ, జ- రెండు వేల మిలియన్ యూనిట్లు లాస్గా చెప్పారు. And additional burden Polavaram project వల్ల ఎంత పడిందంటే పదకొండు వందల కోట్లుగా చెప్పారు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి. సో ప్రాజెక్ట్ డిలే అవ్వడం వల్ల వాటి యొక్క మెయింటెనెన్స్ కాస్ట్ కానివ్వండి, కన్స్ట్రక్షన్, ఎరెక్షన్ ఇట్లాంటి కాస్ట్లు ఏవైనా ఉన్నాయి అవి పెరుగుతూ ఉంటాయి.
సో ఈ delay in completion Polavaram hydro ప్రాజెక్ట్ని డిలే చేయడం వల్ల అడిషనల్గా నాలుగు వేల ఏడు వందల మూడు ముప్పై ఏడు కోట్లు అనేది అడిషనల్ బడ్జెట్ పడిందని చెప్పి చెప్పారు. Increasing short term power purchases, అది ఆల్రెడీ ఇంతకుముందు మనం మెన్షన్ చేసింది, ఇక్కడ చూడొచ్చు. షార్ట్ టర్మ్ పవర్ పర్చేజెస్ నలభై మూడు వేల కోట్లు మిలియన్ యూనిట్స్, నలభై మూడు వేల మిలియన్ యూనిట్స్గా ఉంది. దానికి టోటల్ కాస్ట్ ఏంటంటే ఇరవై ఆరు వేల కోట్లు. అడిషనల్ బడ్జెట్ కన్జ్యూమర్స్ పన్నెండు వేల రెండు వందల యాభై కోట్లు. అంటే క- ఈ యొక్క షార్ట్ టర్మ్ పవర్ పర్చేజెస్ వల్ల హై హైయర్ టారిఫ్ రేట్ వల్ల కన్జ్యూమర్స్పై పన్నెండు వేల కోట్ల అడిషనల్ బడ్జెట్ బర్డెన్ పడింది. ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల. సో ఆల్రెడీ చెప్పింది సోలార్ పవర్ ఏడు వేల కోట్లు ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్, ఏడు వేల మెగావాట్లు వీళ్ళు ప్రొక్యూర్ చేయాలి డిలే అయింది. సో దానివల్ల మనకి ఎనిమిది వందల యాభై కోట్లు అడిషనల్ బడ్జెట్ పడిందని చెప్పారు. నో న్యూ కెపాసిటీ, ఇప్పటివరకు సోలార్ విండ్ హైడ్రో పవర్లో ఈ కొత్తగా కమిషన్ చేసింది ఏమీ లేదని చెప్పారు. తర్వాత లాస్ ఎక్కువ అక్యుములేటెడ్ లాసెస్, ఏపీ డిస్కమ్స్ losses అనేవి ఇరవై తొమ్మిది వేల కోట్లు ముప్పై నాలుగు వేల కోట్లు పెరిగింది. Short term power purchase cost పెరిగింది. ఆ, తర్వాత loss of A P P C D C L Krishnapatnam port, దానికి లాసెస్ అనేవి పదిహేను వందల కోట్ల నుండి ఆరు వేల రెండు వందల కోట్లకు పెరిగింది. సో టోటల్ లాసెస్ అనేవి ఇది ముప్పై వేల కోట్ల నుండి నలభై వేల కోట్లు పెరగా టోటల్గా తొమ్మిది వేల ఆరు వందల కోట్లు అనేవి ఈ యొక్క డిస్కమ్స్ ఏవైతే ఉన్నాయో దాని లాసెస్ పెరిగిందని చెప్పి చెప్పారు. రేటింగ్స్ ఉన్నాయి కదా, ఆ రేటింగ్స్ అనేవి మనకి ఏపీఈపీడీసీఎల్ రేటింగ్ అనేది మనకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఏ ఉండగా రెండు వేల ఇరవై రెండుకి అది ఏగానే ఉంది. ఏపీ ఎస్పీడీసీఎల్ రేటింగ్ అనేది ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఏ నుండి బి మైనస్గా మారింది. ఏపీ సిపిడిసిఎల్లో రేటింగ్ వచ్చి రెండు వేల ఇరవై రెండు కల్లా బి మైనస్గా మారింది. ఎడిషనల్ ఇంట్రెస్ట్ అనేది మనకి వన్ పాయింట్ వన్ పర్సెంట్గా ఉంది. సో ఆల్రెడీ ఇంతకు ముందు డిస్కస్ చేసింది one point one percent. So additional interest rate వల్ల మనకి ఇంకొక రెండు వేల నాలుగు వందల కోట్లు అనేది ఎడిషనల్ ఇంట్రెస్ట్ రేట్గా పడింది. ఈ లాస్ట్ అంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకి రెండు వేల నాలుగు వందల కోట్లు ఎక్స్ట్రాగా పడింది అని చెప్పి చెప్పారు. Trust fund of A P S P B C L bonds and power cuts and low low slow growth growth Invests of P N G trust and P F funds A P S S P C L bonds. ఇక్కడ మీరు చూడవచ్చు, దానికి ఈ బాండ్స్ టోటల్ అమౌంట్ రెండు వేల ఐదు వందల పదమూడు కోట్లుగా ఉంది. And these bonds will coupon at eight point five percent guarantee by the Government of Andhra Pradesh. Power cuts అనేవి డిలే కమిషన్ చేయడం వల్ల రెండు వేల ఐదు వందల కోట్లు డిలే కమిషన్ చేశారు. సో దీనివల్ల power cuts and domestic consumers పెరిగింది. దీంతో పాటు షార్టేజ్ ఆఫ్ పవర్ వల్ల affected the economic growth growth of the states. Steep ఈ tariff increase and recommission reimposing of power cuts. Sales growth limited by four point eight percent only. It's one of the lowest of the current country. ఈ యొక్క టారిఫ్ని ఇంక్రీజ్ చేయడం వల్ల పవర్ కట్స్ అనేవి అలా రెగ్యులర్గా ఉండడం వల్ల సేల్స్ గ్రోత్ అనేది ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్గానే ఉంది. అది కంట్రీలో అందరి అన్ని స్టేట్స్ కంటే లోయెస్ట్గా ఉందని చెప్పారు. సో వే ఫార్వర్డ్ అంటే ఇప్పుడు two one point O discuss చేశారు టూ థౌజండ్.
Nineteen ninety five to two thousand four so two point O two thousand fourteen to nineteen. The way forward వచ్చి three point O two thousand present current current period two thousand twenty four to twenty nine. So వీళ్ళు ఏం చెప్తున్నారంటే need to address the legacy of ఇప్పటి వరకు ఈ యొక్క five power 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 sector total losses అనేవి one lakh twenty nine thousand five naught three క్రోర్స్గా ఉంది. సో అది మనం దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పారు. ఆ లాసెస్ని ఓవర్కమ్ చేయాలి and bring back the investors confidence. అంటే ఇన్వెస్టర్స్ చాలా కంపెనీస్ విండ్లో కానీ సోలార్లో కానీ వేరే రెన్యూవబుల్ సెక్టర్స్లో కానీ మనకి చాలా కంపెనీస్ పీపీఏ అగ్రిమెంట్స్ని మిస్ చేసుకున్నాయి. సో అవి మనం తీసుకోవాల్సిన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ చాలా వరకు రేటింగ్స్ అయితే తగ్గి మనకి చూసాం కదా, ఇప్పుడు మనకి ఏపీడీసీఎల్ ఎస్పీడీసీఎల్ రేటింగ్స్ తగ్గాయి. ఆ రేటింగ్స్ మళ్ళీ మనం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఉన్న పవర్ కట్స్ ఉన్నాయని చెప్పారు. పవర్ కట్స్ ఉండకూడదు అండ్ పవర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలి. Continuous sub sub power tariff three point four percent five point six five percent పెరిగింది కూడా, ఆ పవర్ టారిఫ్స్ కూడా మనం తగ్గించాలని చెప్పారు. Currently energy sector rapid yes present ఏంటంటే మనకి energy the one of the most important sector in the economy. So మనకి ఏంటంటే నాన్ రెన్యూవబుల్ సెక్టర్ నుండి రెన్యూవబుల్ సెక్టర్స్ మనం ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాం. సో మనకి ఏవైతే సోలార్ విండ్ రిసోర్సెస్ కానివ్వండి, దీంతోపాటు మనకి ప్రధానమంత్రి సూర్యకిరణ్ యోజన అంటే ప్రతి హౌస్ కూడా సోలార్ని వాళ్ళు బిల్డప్ చేయాలి, ఇన్స్టాల్ చేయాలని చెప్పి కూడా అదొక కొత్త స్కీమ్. సో ఇట్లాంటి రూఫ్ టాప్ సోలార్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఏవైతే మనకి రెన్యూవబుల్ సోర్సెస్ ఉన్నాయో సోలార్ టైప్లో అట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ ఫోకస్ చేస్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఏదైతే మనకి సీఎం గారు పీపీటీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారో ఇట్లాంటి ఈ యొక్క స్కీమ్స్ కోసం కూడా వాళ్ళు క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది అండి ఈ వీడియో. ఆ వీడియోలో మొత్తం మీకైతే హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాం. Thank you for watching this video అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ యొక్క వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.